మానకొండూరు నియోజకవర్గం శంకరపట్నం మండల కేంద్రంలోని రైతు వేదికలో మండలంలోని అంగన్వాడీ టీచర్లు నిర్వహించిన పోషణ అభియాన్ కార్యక్రమంలో పాల్గొన్నారు గౌరవ మానకొండూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ. అంగన్వాడీ పాఠశాలలను ప్రభుత్వం బలోపేతం చేస్తుందని, ప్రైవేట్కు దీటుగా అంగన్వాడీ పాఠశాలలు పనిచేస్తున్నాయని, ఆటపాటలతో అందించే ప్రాథమిక విద్య ద్వారా మనోవికాసం పెంపొందించవచ్చని తెలిపారు. అలాగే అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కరించాలని గౌరవ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణకి వినతి పత్రం అందించగా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని తెలిపారు.
ఓన్ బిల్డింగ్లకు దానికి కరెంట్ లేదు సార్. లేదు సార్, మొత్తమే లేదు.
నా పేరు సరోజన, లింగాపూర్ సెకండ్ సెంటర్. నా సెంటర్కి ఏడు మంది పిల్లలు సార్. మళ్ళీ ఫస్ట్ సెంటర్కి ఇన్ఛార్జ్ నేను సార్. నా స్కూల్కి పద ఆరుగురు సార్. అన్నీ ఉన్నాయి సార్ మాకు.
నా పేరు పద్మ సార్, మాది మొలంగూరు సార్. మా సెంటర్లో పది మంది ఉన్నారు. మాకు ఆయా లేదు సార్. మా బిల్డింగ్ కూడా స్కూల్లో బిల్డింగ్, ఆ బిల్డింగ్ మంచిగా లేదు. మాకు ఓన్ బిల్డింగ్ కావాలి సార్. కరెంటు కూడా లేదు సార్. కరెంటు కూడా పెట్టాలి.
నమస్కారం అండి, నా పేరు సంతోష, మా రామదారపల్లి. నాకు నేను స్కూల్లో ఉంటానండి. నాకు పది ఎనిమిది మంది మెంబర్స్ వస్తారు.
ఆమ్దాలపల్లి ఫస్ట్ సెంటర్ సార్, సుజాత నా పేరు. నాకు నైన్ మెంబర్స్
ఉన్నారు పిల్లలను. నేను డైరెక్ట్ ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేపిస్తున్నా. ప్రైవేట్ స్కూల్కి పోయినా ఫస్ట్ క్లాస్లో జాయిన్ అవుతారు, గవర్నమెంట్ స్కూల్ అయినా ఫస్ట్ క్లాస్లో జాయిన్ అవుతారు. కానీ ఓన్ బిల్డింగ్ కావాలి సార్ మాకు. Sir current fan government school వాళ్ళది ఇప్పుడు వాడుకుంటున్నాం సార్. వాళ్ళు కూడా ఏం అబ్జెక్షన్ లేదు, కానీ మాకు సెంటర్ కావాలి సార్. నా పేరు రాజమణి, కన్నాపూర్. పన్నెండు మంది పిల్లలు ఉన్నారు. ఇరవై రెండు సంవత్సరాల నుండి కూడా నా దగ్గర ఐదు సంవత్సరాలు వెళ్ళే వరకు నా దగ్గరే ఉంటారు పిల్లలు. ఐదు సంవత్సరాల తర్వాతనే ప్రైవేట్ స్కూల్ వెళ్తారు సార్. అంటే మా ఊర్లో చాలా మంది వలసలు పోయింది సార్, ఉన్న వాళ్ళు నా దగ్గర ఉన్నారు.
నా పేరు కాంత, కన్నాపూర్ సెకండ్ సెంటర్. ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది కానీ ఓన్ బిల్డింగ్ కట్టియలేదు సార్. నా దగ్గరికి అన్ని కులాల వాళ్ళు వస్తారు. నేను అందించే సేవలు బాగానే అందిస్తాను. నా దగ్గర పొందుకుంటారు కొంతమంది, తొందరగానే వెళ్ళిపోతారు. ఉన్న వాళ్ళకైతే నా సర్వీస్ మంచిగా అందిస్తున్నా సార్.
నా పేరు Soni, Keshavapatnam second centre local sir. మాకు ఓన్ బిల్డింగ్ లేదు సార్. నాకు ట్వెల్వ్ మెంబర్స్ వస్తారు పిల్లలు.
అవన్నీ చూసుకొని లేని వాళ్ళ మీద శ్రద్ధ పెట్టి ప్రభుత్వం ఈ మాసం లోపల ఎటువంటి పోషకాహార లోపాలు, మరీ ముఖ్యంగా ఈ ప్రోటీన్ లోపం లేకుండా చూసుకోవాలి. ప్రోటీన్సే మనకు బిల్డింగ్ బ్లాక్స్. ఇవన్నీ ప్రోటీన్ లేకపోతే నా కండరమైన బలహీన పడిపోయి సన్నగా అవుతారు మనిషి. షుగర్ వచ్చిన పేషెంట్లకు ఎట్లుంటారు? అట్లా ఇట్లా నల్లగా ఇట్లా అవుతారు కదా, అట్లా అవుతారు, పొట్ట బాగా పెరుగుతుంది. ఇవన్నీ కూడా వాటి సాంద్రత.
సిమ్టమ్స్ కాబట్టి మీరు అన్నీ చూసుకొని తక్కువ స్ట్రెంత్ ఉన్నది, ఎక్కువ ఎఫిషియెంట్గా, more efficient you work, more strength will come. ఎక్కువ మీరు కష్టపడితే, ఎక్కువ కష్టపడి పనిచేస్తే ఎక్కువ మంది రావడానికి. అరే మా పిల్లోడు అంగన్వాడీ టీచర్ పోకముందు కట్టెపుల్లలాగా ఉండే, మా అంగన్వాడీ స్కూల్కి వచ్చిన తర్వాత వాడు మంచిగా దుడ్డలాగా అయిండని చెప్పాలి, అంతేనా? అట్లా అట్లా చేయండి తప్పకుండా. ఈ వారం మాసం అంతా కూడా కష్టపడండి. ఏ విధంగా అయినా ప్రభుత్వం మీకు తోడుగా ఉంటుంది. గత ప్రభుత్వం అలా కాదు, వట్టి మాటలు చెప్పే ప్రభుత్వం కాదు. రేవంత్ రెడ్డి గారు స్కూల్ విషయంలో కానీ హాస్పిటల్స్ విషయంలో కానీ చాలా శ్రద్ధ తీసుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఉద్యోగుల విషయంలో కూడా తప్పకుండా ప్రతి నెల ఒకటో తారీఖున మీకు జీతాలు వేసే బాధ్యతను మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. మీ అందరికి వస్తున్నాయి అనుకుంటా. నేను ఎంఆర్ఓ గారు వస్తున్నాయా? అడుగుతున్నారు మరి. బాగున్నారు. అంగన్వాడీలు లేవా? మీ మేడం అడగాల. ఎందుకమ్మా లేట్ అయిపోయినాయి మరి? సరే.
పెయింట్ వేసి ఆ స్కూల్ పిల్లలకు కూడా యూనిఫామ్ కూడా కొట్టించడం జరిగింది. యూనిఫామ్ కూడా వచ్చింది మన ప్రభుత్వం తర్వాత తరఫున. తర్వాత ఇప్పుడు మన సెంటర్లలో కూడా అన్ని రకాలుగా న్యూ అంటే ప్రైమరీ స్కూల్ అనేది పేరు మార్చడం జరిగింది, ప్రీ ప్రైమరీ స్కూల్. ఇంతకుముందు అంగన్వాడీ కేంద్రాలు అనేది ఉండేటి. కో లొకేటెడ్ గవర్నమెంట్ స్కూల్లో ఉన్న స్కూళ్ళకు మాత్రమే నూట ఆరు సెంటర్లు మా ప్రాజెక్ట్ పరిధిలో ఉన్నవి. నూట ఆరు సెంటర్లు కూడా ఇప్పుడు బోర్డ్స్ కూడా వచ్చింది, యూనిఫామ్ కూడా ఇవ్వబోతున్నాము. వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి టీచర్లందరికీ కొత్త కరికులం వచ్చింది. అంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో first class, second class, U K G, nursery అని ఉంటుంది కదా మన ప్రైవేట్లో కూడా. అదే విధంగా మన టీచర్లందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి ఆ ప్రీ ప్రైమరీ ఏ విధంగా చెప్పాలి. మన పెద్ద పెద్ద సిటీలలో అయితే ఏం చేస్తామంటే బాగా డబ్బు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ప్లే స్కూల్కి పిల్లలు పంపిస్తారు డబ్బులు ఇచ్చి. మన దగ్గర మీకు ట్రైనింగ్ ఇచ్చి ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి మనకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గవర్నమెంట్ మన పిల్లల కోసము ఆ ఆ విషయాన్ని, ఆ స్కూల్ని మన దగ్గర తీసుకువచ్చింది. దాన్ని మనం ఏం చేయాలంటే ప్రతి గ్రామం లోపల కూడా ఇది అవగాహన కల్పించి పిల్లలందరూ కూడా ప్రైవేట్కి వెళ్ళకుండా, ఎందుకంటే పిల్లల మెదడు పుట్టినప్పటి నుంచి రెండేళ్ల వరకు ఒక డెబ్బై ఐదు శాతం మెరుగవుతుంది.
మీ సెక్టార్లో ఎన్ని అంగన్వాడీస్?
నా సెక్టార్లో ట్వంటీ టూ అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి సార్. రెండు టీచర్ వేకెంట్, తొమ్మిది ఆయా వేకెంట్ ఉన్నాయి sir. Thank you sir.
Good evening sir, నా పేరు స్రవంతి, కేశవ కేశవపట్నం సెక్టర్ సూపర్వైజర్ని. నా సెక్టర్లో ఇరవై ఐదు సెంటర్స్ ఉన్నాయి సార్. ఇరవై టీచర్లు ఇన్ పొజిషన్లో ఉన్నారు సార్, ఐదు వేకెన్సీలు. ఆయాలు ఆరు వేకెన్సీ ఉంది సార్. సార్ ఓన్ బిల్డింగ్లు కూడా.
లో బర్త్ వెయిట్తో ఏ విధంగా పుడతాడు, లో బర్త్ వెయిట్తో పుట్టిన బిడ్డ ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటే మళ్ళీ మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ, అది మెంటల్గా రిటార్డెడ్ కాకుండా ఫిజికల్గా వేస్టింగ్ లేకుండా, మెరాస్మస్ అని క్వషియోర్కార్ అని రెండు వ్యాధులు ఉంటాయి ప్రోటీన్ లాస్తోని, వాటన్నిటిని కూడా ఫుల్ఫిల్ చేయడానికి ఇవన్నింటినీ కూడా ఈ మాసంలో మీరు చేస్తున్నందుకు మీ అందరికి కూడా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నాం. భారతదేశము ఒకప్పుడు బీదంగా ఉండే, పుట్టబోయే పిల్లలకు చిన్నప్పుడు కూడా పాలు ఇచ్చేది, గుడ్లు ఇచ్చేది, టీకాలు కూడా వేసేది అప్పుడు. మరి ఈరోజు పాతకాలంలో ప్రతి సెంటర్లో పాలు ఇచ్చేవారు. కానీ ప్రభుత్వం ఈరోజు ఇంత అభివృద్ధి జరిగినా కూడా ఇంకా పిల్లలు సరి అయిన పోషణ లేక సరి అయిన విధంగా ఎదగలేకపోతా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మనం సరి అయిన బరువు, ఎత్తు, అదేవిధంగా వెయిట్ ఉండే విధంగా చూడాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నది. పోషణ్ అభియాన్, పోషణ మా మాసము ఒకటి సెప్టెంబర్ నుంచి ఒక నెల రోజులు ఇది చేస్తూ ఉన్నారు. మరి నన్ను నాకు కూడా మీరందరూ తయారు చేసినటువంటి అలసంద గుడాలే అనుకోండి, శనగలే అనుకోండి, పెసలు అనుకోండి, ఆ తర్వాత ఇవన్నీ కూడా మాంసకృతుల కింద వస్తాయి. మాంసం తింటేనే మాంసం రాదు. పెసరపప్పులో ప్రోటీన్ వాల్యూ ఎక్కువ ఉంటుంది, శనగలలో ప్రోటీన్ వాల్యూ ఎక్కువ ఉంటుంది, అదేవిధంగా అలసందల్లో ప్రోటీన్ వాల్యూ ఎక్కువ ఉంటుంది. ఇక వేరే ఇడ్లీలు కానీ, ఆ తర్వాత మన గటక మొక్కజొన్నతో చేసింది, తెల్లజొన్నలతో చేసినవి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క దాంట్లో ఉంటుంది. కూరగాయల లోపల కూడా మనం సోయా హైయెస్ట్ ప్రోటీన్, దానికి మించిన ప్రోటీన్ లేదు. ఎగ్లో ఏ పర్సంటేజ్ ఉంటుందో దానికి అనుబంధ అంత దానిగా ఉంటుంది. సోయాను మన దగ్గర ఇక్కడ ఎవరు తినరు, సోయా మనకు కనబడదు. ఎక్కడో వస్తే ఆ సోయా బీన్స్ ప్యాకెట్లలో వస్తే దాన్ని మనం కర్రీ చేసుకొని తింటా ఉన్నాం. అంటే మన చుట్టుపక్కల ఏమున్నాయి, మనకు పోషకాహార విలువలు ఇచ్చేవి ఏమున్నాయి, వాటిని కూడా మీరు అధ్యయనం చేసి పేద ప్రజలకు కనుక ఎడ్యుకేట్ చేస్తే తప్పకుండా మనం పోషకాహార లోపాలతో కాకుండా పోషకాహారాలతో ఆరోగ్యంగా ఉంటామని మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి మా అంగన్వాడీ నిర్వాహకురాలు తను నలభై ఏడు సెంటర్లు ఉన్నాయన్నారు. మరి మీ సెంటర్ లోపల ప్రైవేట్ స్కూళ్ళు రావడంతో తగ్గిపోతా ఉన్నది.
స్ట్రెంత్ అని అంటున్నారు. మరి ఈరోజు మరి ఏ విధంగా చేస్తే బాగుంటుంది? రెండు విషయాలు. స్కూల్కు రాకపోవడానికి గల కారణాలను వెతకాలి. వచ్చిన తర్వాత వాళ్ళకు ఫీడింగ్ సరిగా లేకపోయిందా, స్కూల్కి వచ్చిన ఇంప్రూవ్మెంట్ లేదా? ఇప్పుడు మన చెప్పినట్టు ఇప్పుడు ఈ వన్ టూ త్రీ వరకు ప్రిపరే pre primary education P P one అని ఇప్పుడు ప్రైవేట్లో అంటాం. ప్రీ ప్రైమరీ ఇన్స్టిట్యూట్స్, ఈ అంగన్వాడీ సెంటర్లు అన్నింటినీ కూడా దాంట్లో మర్జ్ చేసి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ని కావు కదా, అదేనా కదా? ఆడవాళ్ళు మీకు తెలిసి ఉండాలి మంచిగా, మాకన్నా ఎక్కువ. కాబట్టి కొత్త సంసారం పెట్టినాం, పదేళ్ళు వాడు నష్టం చేసినాడు. పదేళ్ల లోపల రాష్ట్రాన్ని ఎంత అప్పుల పాలు వీలైతుందో అంత చేసినాడు. ఆయన గత ముఖ్యమంత్రి వాళ్ళ వాళ్ళు పోతే, నాయకులు పోతే, అరే అక్కడ పోయి ఏం చేస్తారా మీరు, మనమే అంత నాకేసాం, ఆడ ఏం లేదు, మీరు పోయినా ఏం దొరకదు అంటే వాళ్ళ ఎమ్మెల్యేలు ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి మారుతా అన్నా కూడా ఈయనే చెప్తున్నాడు ముఖ్య గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, అక్కడ ఏం లేదు, పైసా లేకుండా నాకేసిన, ఇవాళ రేవంత్ రెడ్డి ఎట్లా నడుపుతో చూద్దాం అనేది ఉన్నది. కానీ ధైర్యం చేసి మా ముఖ్యమంత్రి గారు మీ అందరికి తెలుసు, పోరాట యోధుడు, పోరాటం చేసి ఈ ప్రభుత్వాన్ని, ప్రజాస్వామ్యాన్ని రక్షించాలన్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వాన్ని పట్టుకొచ్చినాడు. ఆయనను చూసి ఓట్లేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వం ఉంటుంది, అందరికీ అనుకూలంగా ఉంటుంది. ఈ దొరపాలన మాకొద్దు, ఈ నియంతృత్వ పాలన వద్దు అని ఈ దోచుకోవడం వాళ్ళలాగా మేము కాంగ్రెస్ వాళ్ళు ఏదో దోచుకోలేదు కదమ్మా. దోచుకుంటే అరవై ఏళ్ళు వెళ్ళిన ప్రభుత్వం ఈ దేశంలో ఏ ఆస్తి మిగలకపోతుండే. వీళ్ళు వచ్చిన పది సంవత్సరాల్లో మొత్తం ఆగం చేసింది. ఎక్కడ భూమి దొరికితే అక్కడ భూమి కబ్జాలు కదా, అవునా కదా? ఇవన్నీ మీకు చెప్పాలి. ఎందుకంటే రాజకీయాల్లో ఎవరు ఏంటనేది కూడా తెలుసుకోవడం చాలా ముఖ్యం. మీకు డబ్బులు వస్తలేవు, ఎందుకు వస్తలేవు, మీకు ఎందుకు లేట్గా బిల్లు అవుతా ఉంది, ఖజానాలో పైసలు లేవు. ఏడు లక్షల కోట్లతో మనకి ఇచ్చినాడు అప్పుతో, ఏడు లక్షల కోట్ల అప్పు, ప్రతి నెల ఆరు వేల కోట్ల ఇంట్రెస్ట్ వడ్డీ కట్టాల్సి వస్తుంది. ఆరు వేల కోట్లు ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా ఆరు కోట్లు వేరే కార్యక్రమాలు, మనం పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు పోతున్నాయి. ఆరు మూల పద్దెనిమిది, చేతుల గవ్వ మిగలట్లేదు. కాబట్టి కొంచెం టైం పడుతుంది. ట్యాక్సులు పెంచుతామంటేనేమో పెంచనీయరు, కష్టం.
పెంచనీయరు. కాబట్టి ప్రభుత్వం చాలా ఇబ్బందుల్లో నడుస్తూ ఉన్నది. మీ అందరికి కూడా నేను కూడా మా ముఖ్యమంత్రి గారికి చెప్తాను, మీ అందరికి కూడా సకాలంలో జీతాలు ఇచ్చే విధంగా చేస్తానని తెలియజేస్తూ, మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క పోషణ మా మాసాన్ని మీరు గట్టిగా ఘనంగా జరుపుతారని కోరుకుంటూ, నన్ను ఆహ్వానించి అవకాశం ఇచ్చి మాట్లాడించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు మరొకసారి మంచి వంటలు చేసినారు, అభినందిస్తూ thank you.